ఇక్కడికి వచ్చి కదా నాకు కట్టేది, ముందే కట్టుకుని వస్తున్నారు ఏంది? ముందే కట్టుకుని వస్తున్నారు ఏంది?
లేట్ అవుతుంది కదా, ఎక్కువ జతలు ఉన్నాయి కదా, ఇరవై జతలు ఉన్నాయి. అవన్నీ ఇవాళ అవ్వవు కదా, ఇక్కడికి వచ్చి కట్టించడానికి లేట్ అయిద్దని అక్కడే కట్టుకుని తీసుకెళ్తాం.
బాబు సహకరించాలి, ఇతరులు ఎవరు వెళ్ళొద్దు.
సైజు పెరిగినాయి కదా రాజు నిన్నటి మీద.
డైలీ పెరుగుతాయి అన్న, రేపు వీటి మీద ఇంకా పెరుగుతాయి.
ఇంకెక్కువ వస్తాయా?
రేపు రేపు సైజు పెరిగితే స్టోన్ వెయిట్ కూడా పెరుగుతుంది,
ఆరో నెంబర్ దారి
పండ వెయిట్లు కూడా పెరుగుతాయి, ఒకటి వరకు ఉంటుంది.
ఒకటి వరకు ఉంది. ఇవాళ రేపు ఐదా?
రేపు రేపు కేటగిరీ అన్న
దయచేసి అందరూ కూడా గ్యాలరీలో కూర్చోవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాము. పది లక్షల రూపాయలు పెట్టి గ్యాలరీ ఏర్పాటు చేస్తాం మీ సౌకర్యార్థం కోసం. గ్యాలరీ మీద ఆ బల్లలు కూడా మీకు కావాలి అని చెప్పి ఆ మ్యాట్లు కూడా కొనేసి మ్యాట్ వేసాం, మీకు ఫ్రీగా ఉండాలి, చక్కగా కూర్చొని ఈ ప్రదర్శన తిలకించాలని చెప్పి మరి ఆ యొక్క సౌకర్యాన్ని మీరు వినియోగించుకొని మా విన్నపాన్ని మన్నించి అందరూ కూడా మనం సహకరించి గ్యాలరీలో కూర్చోండి. ఎవరు ఫెన్సింగ్ మీద నిలబడవద్దండి, దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. అందరూ కూడా గ్యాలరీలో కూర్చోండి. కోర్టు లోపల కోర్టు కమిటీ వారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి వేదిక మీద ఉండే ఆశీనులై చక్కగా మీరు గౌరవంగా ప్రదర్శన తిలకించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తా ఉన్నా. కోర్టు లోపల కోర్టు కమిటీ తప్ప ఎవరు ఉండవద్దు. మీ అందరికీ పాదాభివందనం చేసి సమర్పించవద్దు, ఎందుకంటే మన క్రమశిక్షణకి భిన్నంగా ఏది చేయవద్దు, దయచేసి మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను.
మూడు వేల ఇరవై మూడు అడుగుల నాలుగు అంగుళాలండి ఆర్కే బుల్స్ వారి స్కోరు. మూడు వేల రెండు వందల సారీ మూడు వేల ఇరవై మూడు అడుగుల నాలుగు అంగుళాలండి. మూడు వేల ఇరవై మూడు అడుగులు నాలుగు అంగుళాలు. వారండి ఆర్కే.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు శాలువాతో ఎడ్ల జతని సత్కారం చేయడానికి సుద్దపల్లి ఎంపీటీసీ మట్టుపల్లి వెంకటేశ్వరరావు గారు, వడ్లమూడి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అహ్మద్ జానీ బడే గారిని కూడా కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వడ్లమూడి ఎంపీటీసీ మట్టుపల్లి వెంకటేశ్వరరావు గారిని కోర్టులకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఏంది కష్టమయ్యా.
ఈ ఎడ్ల జత యజమాని గారికి జోడిపాళ్ళ వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు దుశ్శాలువతో ఎడ్ల జత యజమాని సత్కరించడానికి కొత్తపల్లి ఎంపీటీసీ మట్టుపల్లి వెంకటేశ్వరరావు గారిని, వడ్లమూడి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అహ్మద్ జానీ గారిని కోర్టులోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇది ముందు ఉండాలిరా. చేసాను లుంగి కట్టుకుని పుస్తకంలో చేయడం చేయడం వస్తుంది వెనక్కున్న బాణ మనం ఇక్కడ అడ్డం పెట్టామనుకో, ఈయన అడ్డం పెడతాడు.
సెక్యూరిటీ
మనం ఇక్కడ పెట్టామనుకో, ఈయన ఎన్నో బాయి రెడ్డి మాట్లాడుతున్నాడు. బాయి రెడ్డి వచ్చి వచ్చేది అట్లా అఫీషియల్గా రావాలి, అట్లా అఫీషియల్గా రావాలి.
ఎలా వస్తే వేస్ట్ కదా.
నువ్వు కూడా అసలు మొన్న అడుగుతున్నా
ఆడ పెడితే మనల్ని ఎవడు అడగడు.
ఇది అదే ఇప్పుడు మనం పెట్టాం కదా
అంతే. నాకు అలా మర్చిపోయింది. ఆ తప్పులు చూసా కెమెరా పెడితే
వాడు
వాడు ఏం లేదు, కెమెరా ఓవర్ పైకి కింద ఎత్తిపోతాడు.
అంతేగా.
మళ్ళీ అన్ని తిప్పలు ఉండవు.
నెక్స్ట్ మనోడు కొంచెం ఏంటి బ్రో రాలేదా?
ఎవరి?
ధన్యవాదాలు అండి మట్టుపల్లి వెంకటేశ్వరరావు ఎంపీటీసీ గారికి, అలాగే అహ్మద్ జానీ గారికి. మీరు వచ్చే వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. మిగతా ఓటు సందర్భంగా కోర్టు నుండి బయటకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కోర్టు ఆవరణలో కోర్టు కమిటీ వారు తప్ప ఎవరు కూడా ఉండవద్దు. దయచేసి సహకరించండి. అందరూ వేదిక మీద వెళ్ళి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
గ్యాలరీ నుంచి కూర్చోవాలి మీరు, పదే పదే చెప్పించుకోవద్దండి. కూర్చోండి. గ్యాలరీ చక్కపోతే ఫెన్సింగ్ మీద పడతారు ఎందుకు? చెప్తే అర్థం కావట్లేదా? కూర్చోండి, ఫెన్సింగ్ వదిలేసేయండి, గ్యాలరీలో కూర్చోండి. వెనక్కి కూర్చున్నారు కదా, అర్థం చేసుకోవద్దా? కమిటీ వారికి ఒక విజ్ఞప్తి, వడ్డాయి తెచ్చి ఆయన వారికి ఫెన్సింగ్ చెప్తే నాకు అర్థం కావట్లా. కూర్చోండి, కూర్చోండి, మీరే కూర్చోండి, ఫెన్సింగ్ కూర్చోవాలి. ఎవరు? గ్యాలరీలో కూర్చోండి అందరూ.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ASR MEMORIAL అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి డొక్కు సుబ్బారావు గారు, అద్దెపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా, యేసు ప్రభు ఆశీస్సులతో జీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, గుంటూరు కిరణ్ గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అవునండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమాధవ్ గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
రేపు నుంచి జరిగే పోటీలకు మొదటి రెండు బహుమతులకు బైకులు బహుకరించడం జరుగుతుంది. మొత్తం పదకొండు బైకులు, మొత్తం బైకులను కూడా రెడీ చేశారు. ఈ జత ప్రదర్శన తదుపరి అనౌన్స్ చేయడం జరుగుతుంది. మంచి కాంపిటీషన్ జతలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా జోగిపాటి నరేంద్ర కుమార్ గారు, గౌరవ శాసనసభ్యులు పొన్నూరు వారు ఆహ్వానిస్తున్నారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చరణ్ యాదవ్ గారు హాయ్ అండి.
ఐదవ జత బయలుదేరి రావాలి.
తెలుగు లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. రేపు న్యూ కేటగిరీ విభాగం.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది.
చరణ్ యాదవ్ గారు
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అవునండి, ఎర్ర నాగహేమంత్ గారు ప్రజెంట్ ఆర్కే గారే ఫస్ట్ ఉన్నారండి.
అనంతరం శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాక్టర్ సుబ్బారావు గారు అద్దెపల్లి, గుంటూరు కిరణ్ గారు రేపల్లి. మీ జత రావాలండి, రెడీగా ఉన్నారు గేట్ దగ్గర ఖాళీ కట్టుకుని.
రేపు రేపు న్యూ కేటగిరీ విభాగం అండి. రేపు న్యూ కేటగిరీ విభాగం అండి. రేపు రెండు బైక్స్ ఉన్నాయండి ఫస్ట్ సెకండ్ ప్లేస్కి.
రేపు ఫస్ట్ సెకండ్ వాళ్ళకి బైక్స్ ఇస్తారండి.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఆర్కే గారు రెండవ జత అండి, కంప్లీట్ అయిపోయింది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
గోవర్ధన్ గారు రావచ్చండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
గోవర్ధన్ గారు రేపు కేటగిరీకి ఆర్కే గారు వచ్చే అవకాశం ఉందండి.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అరుణ్ కుమార్ గారు మొత్తం ఈరోజు ఇరవై జతలండి. ఆరుపళ్ళ విభాగంలో మొత్తం ఇరవై జతలు వచ్చాయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డొక్కు సుబ్బారావు గారు, అద్దెపల్లి, గుంటూరు కిరణ్ గారు, రేపల్లె.
వీరసింహారెడ్డి గారు ఇరవై తొమ్మిది కాదండి, ఇరవై అనండి, జస్ట్ ఓన్లీ ట్వంటీ అండి. ఇరవై తొమ్మిది కాదు, ఇరవై జతలే అండి.
రావాలి, మీ జత రావాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చింతా అశోక్ గారు న్యూ కేటగిరీకి సింహాచలం రాదండి,
అనంతరం శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి.
ఈ సంవత్సరం రాదండి సింహాచలం.
ఐదో జత రావాలండి, త్వరగా రావాలి.
ఎర్ర నాగహేమంత్ గారు మ్యాక్సిమం వస్తారండి, వచ్చే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి.
మీరు వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
అంటే అఫీషియల్గా తెలియదు, కనుక్కోలేదు, రావచ్చు, వచ్చే అవకాశం చాలా ఉందండి. పర్లేదండి వీరసింహారెడ్డి గారు. మాదేనండి గోవర్ధన్ గారు, ఎస్ఎస్ఆర్ ఛానల్ మాదేను, నాగరాజు గారు.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఏ వద్దు వద్దు.
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
లెగ్ పెయిన్ వెంకటేష్ గారు మొత్తం ఇరవై జతలండి ఆరు పళ్ళ విభాగంలో.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొత్తం ఇరవై జతలు వచ్చినాయండి ఆరు పళ్ళ విభాగానికి. హేమంత్ గారు లెగ్ పెయిన్.
ఐదు నిమిషాలు ఉన్నది. ఐదో జత రావాలి.
ఓకే, welcome అండి వెంకటేష్ గారు.
ఐదో జత వచ్చి రెడీగా ఉండాలి. కాడి కట్టుకోండి.
ఎనిమిదో తారీఖు వరకు అండి, రోజుకు ఒక విభాగం చొప్పున ఎనిమిదో తారీఖు వరకు అండి. ఎనిమిదో తారీఖు సీనియర్స్ విభాగం, దాంతో లాస్ట్ అనమాట. శరణ్ యాదవ్ గారు ఎవరండి రాజు అంది?
నాలుగు నిమిషాలు ఉన్నది.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో నూట నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
కొండా నరేష్ గారు హాయ్ అండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషాలు ఉన్నది.
సోమేపల్లి రాజేంద్ర గారు గ్యాలరీ ఫొటోస్ తీయండి క్లారిటీ. ఇంకోసారి చెప్పండి, అర్థం కాలేదు.
ఐదవ జత డొక్కు సుబ్బారావు గారు అత్తేపల్లి, గుంటూరు కిరణ్ గారు
అవునండి, ఈరోజు ఆరు పళ్ళ విభాగంలో ఆర్కే బుల్స్ కంబైండ్ అండి.
రేపల్లి. మీ జత రెడీగా ఉండాలి. రెండు నిమిషాలు ఉన్నది.
R K bulls D C S R bulls combined అండి. D C S R bulls combined with R K గారు. ఆర్కే గారి బుల్లు చెన్నకేశ్వర రెడ్డి, సారీ ఆర్కే గారి బుల్లు అరుణాచలం అండ్ చెన్నకేశ్వర రెడ్డి అండి కంబైండ్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అరుణ్ కుమార్ గారు thanks అండి.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఓకే అండి జేఓడి గారు, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు ఏడు వందల సమయము పూర్తయినది.
మొత్తం ఇరవై జతలండి ఈరోజు. రేపు new category first prize second prize రెండు బైక్సేనండి. First prize bike, second prize scooty అండి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల అడుగులు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
కార్తీక్ పడి గారు, అవునండి.